ఈరోజు మన ఎన్ కౌంటర్ NEWS. నేను మీ కె విజయభాస్కర్.
గత 2018 సంవత్సరంన కందుకూరు గ్రామంలో జరిగినటువంటి ఒక హత్య కేసు విషయమై కందుకూరు గ్రామంలో 13 కుటుంబాలను గ్రామ బహిష్కరణ చేసిన ఆ రోజున 13 కుటుంబాలను గ్రామం నుంచి బహిష్కరణ చేసి గత వారం రోజుల క్రితం ఆ 13 కుటుంబాల్లో 7 మందికి డబల్ లైఫ్ జీవితకాలపు శిక్షను జిల్లా కోర్టు వారు విధించడం జరిగింది. ఈ విషయమై ఉన్న మగవాళ్ళందరూ కూడా జైల్లో ఉన్న పరిస్థితి ఏర్పడింది కాబట్టి మహిళల్ని, పిల్లల్ని, వృద్ధుల్ని ఈ బహిష్కరణ నుంచి సడలించి ఈ గ్రామంలో కందుకూరు గ్రామంలోకి చేర్చాలని చెప్పి గత వారం క్రితం ఎస్పీ గారిని కలిసి విన్నవించుకోవడం జరిగింది. ఎస్పీ వారు తగిన సమయం ఇవ్వండి, మేము ఆలోచన చేస్తామని చెప్పారు. ఇదే విషయంపై జిల్లా కలెక్టర్ గారిని వినతి పత్రం ఇచ్చి ఈ కందుకూరు గ్రామంలోకి మహిళల్ని, పిల్లల్ని, వృద్ధుల్ని చేర్చి వారి యొక్క జీవనానికి తోడ్పడాల్సిందిగా కోరుకుంటున్నాము. వాళ్ళు బయట ఉండి బాడగలు కట్టుకోలేని పరిస్థితి, పిల్లల్ని చదివించుకోలేని పరిస్థితి కాబట్టి ఆ గ్రామంలో అయితే ఏదో కూలోనాలో చేసుకుని బతుకుతారు కాబట్టి ఖచ్చితంగా ఈ విషయంపై ప్రభుత్వం అయితేనేమి, కలెక్టర్ గారు అయితేనేమి, జిల్లా ఎస్పీ గారు అయితేనేమి దృష్టి సారించి న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాం. నా పేరు చంద్రాచర్ల హరి, బహుజన యువసేన రాష్ట్ర అధ్యక్షుడు.